మన పాఠం ఏంటంటే ప్రభువారు చేసినటువంటి ప్రార్థన గురించి మనం విందాము. అసలు ఈ యొక్క ప్రార్థన ఎలా చేయాలో, ఎందుకు చేయాలో కొన్ని విషయాలు నేర్చుకుందామంటే, యేసు ప్రభు వారు ఏం చేశారు, మనము కూడా అలా చేయాలని దీని యొక్క భావము. ఈరోజు మన పాఠం ఏంటంటే ప్రభువారు చేసినటువంటి ప్రార్థన మనం కూడా నేర్చుకుందాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 23వ వచనాన్ని ఒకసారి చదవండి.
ఆయన ఆ జనసమూహములను పంపివేసి
ఆయన ఆ జన సమూహమును పంపివేసి ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కిపోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను.
చాలండి. దేవుని వాక్యంలో నుండి మనం నేర్చుకున్నటువంటి ఈ పాఠం ఏంటంటే, ఈ సమయంలో ప్రభువారి యొక్క చేసినటువంటి ప్రార్థన ఏంటనంటే, జన సమూహమునకు బోధించి విడిచిపెట్టినప్పుడు వారిని విడిచిపెట్టి వారిని పంపివేసి ప్రభువారి యొక్క చేసినటువంటి పని ఏంటి అని అంటే, ఆయన కొండ ఎక్కాడంట. ఏకాంతంగా కొండ ఎక్కి ప్రార్థన చేస్తున్నాడంట. అంటే మనుషుల యొక్క మధ్యలో ఉంటే మరి ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ వారిని పంపివేసి ఏకాంత ప్రార్థన ప్రభువారు చేశారు. మనము కూడా ఏకాంత ప్రార్థన చేయాలి. దాని ముందే మనం విన్నప్పుడు ఆయన ఏమిక్కాడండి? కొండ ఎక్కాడంట. కొండ ఎక్కి ఏకాంత ప్రార్థన చేశాడు. మనము కూడా ఈ కొండ దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే ఒక ఉన్నతమైన మెట్టికి సాదృశ్యంగా ఉంటుంది. రెండు, అక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్, ఏ విధమైనటువంటి గందరగోళము అక్కడ ఉండదు. అందుకనే వారి దగ్గర ఉంటే ఏమన్నా డిస్టర్బెన్స్ చేస్తారనో ఏం చేస్తారనో తెలియదు, కానీ వారిని పంపివేసి ప్రభువారి యొక్క చేసిన పని ఏంటండి?
ఒంటరిగా ఉండి ఏకాంత ప్రార్థన దేవునితో, తండ్రి అయిన దేవునితో గడిపాడు. మనము కూడా ఒక ఎత్తైన కొండ దేనికి సాదృశ్యంగా ఉంటుందంటే మన యొక్క మెట్టుకి సాదృశ్యంగా ఉంటుంది. భక్తి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కేటువంటి దానికి సాదృశ్యంగా ఉంటుంది. రెండు ఏంటంటే ఆ కొండ, ఇంకా కొండ మీద ఎవరు డిస్టర్బెన్స్ చేసేవారుగా ఉండట్లేదు. ప్రభువారి తండ్రితోటి మాట్లాడుతూ ఆయన యొక్క భావాన్ని ప్రార్థన చేసిన వాడిగా ఉంటున్నాడు. మనము కూడా ఒక ఎత్తైన భక్తి జీవితాన్ని కలిగి ఉండాలి. అది దాని యొక్క నిదర్శనము. అంతేకాదు, ఇంకొక మాట చూపిస్తున్నాను చూడండి. మత్తయి సువార్తలోనే 26:36 చదవండి. 26:36.
అంతట యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటుకు వచ్చి,
అంతటా యేసు వారితో కూడా గెత్సేము అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుని ఉండండి.
నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడ కూర్చుండుడి.
అంటే మొట్టమొదటగా ప్రభువారు చేసినటువంటి పని ఏంటి? వారిని పంపివేసి ఏకాంత ప్రార్థన చేసినట్టుగా కనిపిస్తుంది. రెండోసారి ప్రభువారి యొక్క చేసిన పని ఏంటంటే వీరితో కూడా కలిసి మరి అక్కడ ప్రార్థన చేసినట్లేదు. కానీ ఇప్పుడు మనం చదివిన దాంట్లో ప్రభువారు ఏం చేశారంటే, నేను వెళ్ళి ప్రార్థన, ఏకాంత ప్రార్థన చేసి వచ్చే వరకు మీరు ఇక్కడనే కూర్చుండి ఉండండి. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, ప్రభువారేమో ఎంతో ప్రయాసపడి తండ్రితో గడిపి తండ్రి అయిన యెహోవాకు ప్రార్థన చేస్తున్నారు. వీరిని ఇక్కడ కూర్చుని ఉండండి, ఇక్కడ కూర్చుని ఉండండి అని వారిని చెప్పినప్పుడు వారు ఏం చేస్తున్నారో చూడండి.
పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంట పెట్టుకుని పోయి దుఃఖపడుటకు చింతాక్రాంతుడగుటకును మొదలుపెట్టెను. అప్పుడు యేసు, మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా నుండుడని.
అప్పుడు యేసు నాతో కూడా మెలకువగా ఉండండి. అంటే ప్రభువారు ఎంతో ప్రయాసపడి ఆయన కూడా ఒక మనిషి అవతారంగా పుట్టి మానవ యొక్క శరీరంతో కదండి పుట్ట బాధ ఏంటో వారికి కూడా తెలుసు కదా. మనం ఒక ముళ్ళు గుచ్చుకుంటేనే తట్టుకోలేము. నాతో కూడా మెలకువగా ఉండలేరా?
మొదటి పాయింట్ ప్రభువారు చేసింది ఏంటండి? కొండెక్కి ఏకాంత ప్రార్థన చేశాడు. రెండు, అందరితో కలిసి మీరు కూర్చుని ఉండండి, నేను ప్రార్థన చేసేస్తాను అన్నాడు. పోతే మూడో మాట చూపిస్తున్నాను చూడండి. ఆయన ప్రభు అయిన యేసయ్య చేసినటువంటి పని ఏంటో 25, 41.
మీరు శోధనలో ప్రవేశించకుండా
మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
మెలకువగా ఉండి ప్రార్థన చేయండి.
అంటే మీరు నా కోసం మీరు ప్రార్థన చేయవసరం లేదు. నేను ఎలాగా ప్రాణం పెట్టవలసి ఉన్నది, నేను ఎలాగా ప్రార్థించవలసి ఉన్నది, నేను ప్రాణం పెట్టి మళ్ళీ మూడో దినమున లేస్తాను, లేచి వెళ్ళిపోతాను, వెళ్ళి మళ్ళా మిమ్మల్ని తీసుకెళ్ళడానికి వస్తాను. అప్పుడు వరకు మీరు శోధనలోనికి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. దాని ముందే మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు, నేను శోధనలో ప్రవేశించుకున్నట్లు అని అక్కడ రాయబడలేదు. ఏమన్నాడు?
మీరు
మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. నిజంగా భక్తి అనేది ఒక 40 రోజులు, 20 రోజులు, 30 రోజులు కాదండి. భక్తి అనేది అది అందరూ చేస్తున్నారని చేయటం కాదండి. భక్తి అనేది ఎప్పుడు చేస్తూ ఉండాలి. దేవుని దగ్గర నుండి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ ఏం చెప్తున్నాడు?
మీరు
నేను శోధనలో ప్రవేశించుకున్నట్లు మీరు మెలకువకుండా ప్రార్థన చేయనట్లేదు. ఏం చెప్తున్నాడు?
మీరు శోధన.
మీరు శోధనలోనికి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మనకి ఏ శోధన లేదండి, మనకు అన్ని మంచిగా జరుగుతున్నాయండి, మా దేవుడు మనకి అన్ని మంచిగా చేస్తున్నాడండి అన్న వరకు పర్వాలేదు. కానీ ఇప్పుడు ఎలాంటి వ్యక్తులైనా సరే శోధనలోనే ప్రవేశిస్తున్నారు. ఏంటి ఆ శోధన అంటే? అది ఏ రకంగా రావచ్చు శోధన. శోధన అంటే భర్త రూపంలో రావచ్చు, భార్య రూపంలో రావచ్చు, బిడ్డల రూపంలో రావచ్చు. అది ఏ విధంగా వస్తుంది. మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు గుర్రపెట్టి ఇంట్లోనే నిద్రపోండి, మీకోసం మీ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారని ఉంది ఇక్కడ. ఏముంది? అయ్యో, మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు ఏం చేయాలి? మెలకువగా ఉండాలి. మెలకువ అంటే నిద్రపోకుండా ప్రార్థన చేయటం. ఎక్కడ ఎక్కడ ఎప్పుడు ఎలా ప్రార్థన చేయాలో అది మెలకువ.
ప్రార్థన జరిగే టైంలో, దేవుడు నియమించిన టైంలో నిద్ర ఎలా పడుతుందండి? ఎలా పనులు చేసుకుంటారండి? దేవుని వాక్యం ఏం చెప్తుందంటే దేవుని సన్నిధికి వచ్చి మనం మొరపెట్టాలి. ఏంటి ఆ శోధన? టీవీల రూపంలో రావచ్చు, డబ్బు రూపంలో రావచ్చు, ఏ రూపంలో అయినా సరే మనిషికి నెమ్మది లేకుండా చేయొచ్చు. ఈ దినాల్లో ఎన్ని విధాలుగా శోధించబడుతున్నారండి మనుషులు. ఒక మనిషిని పాపము ఈడ్చుకుని వెళ్ళిపోతుందంట. యాకోబు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో ఏమనంటే, తన స్వయం అపరాధముల చేత ఆ మనిషి ఏడవబడుతున్నాడంట. 1:14,
ప్రతివాడును తన స్వకీయమైన దురాశ చేత
ప్రతి మనిషి తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడుతున్నాడంటండి.
ఏడ్వబడి.
ఏడవబడుతున్నారంట. దేనికి? పాపం కొరకు. ఏదో తపన, ఏదో సంపాదించాలి, ఏదో చేసేయాలి తపన. మనిషి నడిచి వెళ్ళటం కాదు, ఏడవబడుతున్నాడు అంటే, ఒక త్రాగుబోతున్నాడంటే ఎలాగైనా సరే అక్కడికి వెళ్ళి అది త్రాగాలి. ఒక తప్పు చేసేవాడు ఉన్నాడంటే ఎలాగైనా వెళ్ళి, అంటే దేనికి కనెక్ట్ అయిపోయాడు మనిషి? పాపానికి కనెక్ట్ అయిపోయాడు. అదే శోధన. దానిని గుర్తించిన వాళ్ళే వాళ్ళు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, చాలా గొప్పవాళ్ళు. మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఎన్ని రకాలుగా శోధన వస్తుందండి. మాకు ఏ శోధన లేదన్న వాళ్ళు ఎవరన్నా ఉంటారా? డబ్బు సంపాదించేశారా? డబ్బు గురించి దెబ్బలాటలు, గొడవలు, గందరగోళాలు. కాబట్టి మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. మెలకువ కావాలి. ఏంటి, నేను తప్పు చేస్తున్నానా? నా మనస్సాక్షి ఎలాగుంది? నేను దేవుని పని చేస్తున్నానా లేదా? దేవుని సన్నిధికి వెళ్తున్నానా లేదా? దేవునికి చేసి చేస్తున్నానా లేదా? దేవుని సమయమును దేవునికి ఇస్తున్నానా లేదా? ఇవి మెలకువ. ఆదివారం ప్రార్థన మానేసి, శనివారం ప్రార్థన మానేసి మనం ఏం చేయగలం? శోధన ఎలా పోద్ది? ఎలాగ మన బాకీలు తీరితే, అప్పులు తీరితే? మనం ఏం చేయాలంటే మనం మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఒకవేళ దేవుని సన్నిధికి రాకుండా ఇంటి దగ్గర కూడా ఉండి చేయొచ్చు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడిన నామను ప్రార్థన చేస్తారో నేను వాళ్ళ మధ్య ఉండి వాళ్ళ ప్రార్థన వింటానన్నాడు.
సమాజంగా కూడుకోపోవచ్చు. ఇంట్లోకి వెళ్ళి నువ్వు తలుపు వేసుకో, ప్రార్థన చేయి, రహస్యమందున్న నీ తండ్రి నీ ప్రార్థన విని నీకు ప్రతిఫలము ఇస్తాడు. ఎప్పుడు రావడానికి సమయం లేనప్పుడు, బలమైన కారణం ఉన్నప్పుడు, బుద్ధపూర్వకంగా మారటం కాదు. కాబట్టి ఏదేమైనప్పటికీ ప్రార్థన గొప్పది. 100 మంది పాటలు పాడేవారి కంటే ఒక ప్రార్థన పరుడు గొప్పవాడు. ప్రార్థన సాతాను కళ్ళకు పొగ వంటిది, వాడి పళ్ళకు పులుపు వంటిది. ప్రార్థన శోధనలన్నిటిని జయిస్తుందంట. అలాంటి ప్రార్థన మనం చెయ్యాలి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. శిష్యులతో చెప్తున్నాడు ప్రభు. ఈయనైతే ఏకాంత ప్రార్థనకు వెళ్ళాడు. తర్వాత అందరితో కలిసి మీరు ఇక్కడే కూర్చోండి అని ఇంట్లోకి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాడు. తర్వాత మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఇంకా ఏం చేశాడు చూడండి. మార్కు సువార్త 1వ అధ్యాయము 35వ వచనాన్ని కూడా చదవండి. ఆయన పెందల కాడనే లేచి ఇంకనూ చాలా చీకటిగా ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళాను.
ఇంకను చాలా చీకటి ఉండగా బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి
అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఏం చేశాడు?
ప్రార్థన చేయి.
ప్రార్థన చేశాడు. ఎప్పుడు కూడా ఇంట్లో ప్రార్థన చేసుకుంటే ఎవరో ఒకరు తలుపు కొడతారో, డబ్బుల కోసమో, ఉద్యోగం కోసమో, ఏదో ఒక దానికోసం, ఉప్పు కోసమో, పప్పు కోసమో మనల్ని డిస్టర్బ్ చేస్తారు. అలాగే మందిరానికి వచ్చినా కానీ మందిరంలో కూడా ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు, ఈ గొడవ ఉంటది. అలాగనే ఎక్కడో ఒక చోట ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఏంటి? మనకి డిస్టర్బెన్స్ కలగకుండా దేవునికి మనకి మధ్య ఎవరు అడ్డు రాకూడదు. అందుకని తండ్రి అయిన యెహోవాకిని ప్రభువారికి ఇంక ఏది రాకుండా ఏం చేస్తున్నాడు ప్రభు? పెందల కాడనే లేచి. చాలా మంచి అలవాటు అండి అది. అసలు యేసు ప్రభు వారి గురించి ఫస్ట్ నుంచి మనం చదివితే పెద్దల దయందును, మనుషుల దయందును, దేవుని దయందును ఆయన చక్కగా వర్ధిల్లాడంటే అందరి దయను పొందాడు, సంపాదించుకున్నాడు. ఎవరు? ప్రభువారు. అంతేకాదు 33 సంవత్సరాలు జీవించాడు, మంచి యవ్వన వయసు. వాళ్ళతో తిరిగాం కదా, వీళ్ళతో తిరిగాం కదా, అది చేసాం కదా, ఇది చేసాం కదా, అది కాదు, ఆయన చేసిన పనులన్నీ మంచి. కాబట్టి దేవుని వాక్యం ఏం చదువుతున్నాడంటే పెందల కాడని మనకు నేర్పుతున్నాడు అనమాట. పెందల కాడే లేవాలని. పెందల కాడనే లేచి ఏం చేశాడండి? ఆ ప్రార్థన చేయటానికి ఎక్కడికి వెళ్ళాడు?
అరణ్య ప్రదేశం.
అరణ్య ప్రదేశంలోకి వెళ్ళాడు. ఎప్పుడు లేచి? పెందల కాడనే లేచి. మనకి కొంచెం కష్టపడితే ఒళ్ళు లేచిపోద్ది, కదంతా ఎండను తిరిగితే ఒళ్ళు లేచిపోద్ది, చేయలేము, ప్రార్థనకు రాలేము, నడవలేము. కానీ నేను ఎంత దూరం వెళ్ళాడు? అరణ్యమునకు వెళ్ళాడంట. కొండెక్కాడంట. ఫస్ట్ కొండెక్కి ఏకాంత ప్రార్థన చేశాడు. తర్వాత దేవాలయానికి వెళ్ళి అందరిని కూర్చోబెట్టి ప్రార్థన చేశాడు. తర్వాత మీరు మెలకువగా ప్రార్థన చేయండి చెప్పాడు. ఇప్పుడు పెందల కాడనే లేచి ఏం చేస్తున్నాడు? అరణ్య ప్రదేశంలోకి వెళ్ళాడు. వాహనాలు ఉన్నాయా? రథాలు ఉన్నాయా? లేకపోతే ఏమైనా కార్లు ఉన్నాయా? నడిచి నడిచి ఎక్కడికి వెళ్ళాడండి? అరణ్య ప్రదేశమునకు వెళ్ళాడు. వెళ్ళి ఏం చేశాడండి? ప్రార్థన చేశాడు. అసలు లెంట దినాలు ఏంటి, అసలు ఆయన ఉద్దేశం ఏంటి, అది తెలుసుకుంటే చాలా మంచిదండి. ఒక 40 రోజులు బట్టలు వేసుకుని తీసేస్తే ఏం ప్రయోజనం లేదు. 40 రోజులది ఒక రోజే చేరిందంతా చేసేస్తే ఏం ప్రయోజనం లేదు. దాన్ని నిలబెట్టుకోవాలి, దానిని మనం కొనసాగించాలి. భక్తి అంటే ఏదో 40 రోజులు 30 రోజులు ఒక వారమో కాదు. భక్తి అంటే దినదినము మన ఆయుష్ ఉన్నంత వరకు దేవుని కొరకు జీవించాలి. దేవుని కొరకు మనం పాటుపడాలి. దేవునికి మనం ప్రార్థన చేయాలి. ఈయన పెందల కాడని లేచి ఏం చేశాడు? అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. ఎవరైనా సరే ప్రార్థన చేయాలండి. ఎందుకు చేయాలంటే మీరు శోధనలోనికి ప్రవేశించకుండానట్లు ఎలా చేయమంటున్నాడు? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఏంటి శోధన? పిల్లల ద్వారా శోధన వస్తుందా? తండ్రి ద్వారానా? భార్య ద్వారానా? భర్త ద్వారానా? లేకపోతే ఇతర వాళ్ళ ద్వారానా? అది ఏ ద్వారా అయినా రావచ్చు. సులువుగా చిక్కులు పెట్టు పాపము నుండి మనం విడుదల పొందాలంటే మనం ఏం చేయాలి? మెలకువగా ఉండాలి. గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదామా అని కారాడుతూ తిరుగుతున్నాడు. ఎలా కనపడినాడు అలాగా మాయమైపోతున్నారు. కాబట్టి వాళ్ళ పసిపిల్లల ప్రాణాల కొరకు, యవనస్తులైన ప్రాణాల కొరకు, మన కుటుంబీకుల కొరకు, సంఘము కొరకు ఎంతో ప్రార్థన చేయాలి. ఎలా చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి? పెందలకాడే లేచి ప్రార్థన చేయాలి. కొంతమంది ఎండెక్కితేనే కానీ లేవరు. పెందలకాడే లేచి ప్రార్థన చేయాలి. ఎంత చక్కటి మాట మనకు నేర్పిస్తున్నాడు అండి ప్రభు. ఎంత చక్కటి మాట నేర్పిస్తున్నాడు. పెందలకాడే లేచి అరణ్య ప్రదేశమునకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడంట. అరణ్యంలో ఎవరన్నా మారనాడు ఉన్నాడేమో, ఏ పొలం కొట్టేవాడు, లేకపోతే ఎవరన్నా అక్కడ ఏమన్నా గుడి చేసుకుని ఉన్నారు, లేకపోతే ఎవరన్నా వింటారని దేవుడు ఆ ప్రార్థన విని ఎవరన్నా మారతారని అక్కడికి వెళ్ళాడో తెలియదు. కానీ అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు వారు చేసిన ప్రార్థనలు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత అరణ్య ప్రదేశంలో ఎన్నో ఉంటాయని గత దినాల్లో మనం విన్నాం. అరణ్య ప్రదేశంలో మృగాలు ఉంటాయి, పాములు ఉంటాయి, పక్షులు ఉంటాయి, అన్ని విధాల అవన్నీ ఉంటాయి. అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు ప్రభు. మనము కూడా అరణ్య ప్రదేశము ఒక లోకానికి సాదృశ్యంగా ఉంటుంది. లోకం గురించి, మనుషులందరి గురించి మనల్ని ఏ బాధ్యత పెట్టాడు? ప్రార్థన చేయమన్నాడు. రెండో తిమోతిలు రాసిన పత్రికలో ఉంటది, 1వ అధ్యాయము 2వ వచనంలో ఉంటది. మీరు ప్రార్థన చేయనప్పుడు మనుషులందరి కొరకును, అధికారుల కొరకును, వీళ్ళందరి కొరకును ప్రార్థనా విజ్ఞాపనలను, యాచనలను, కృతజ్ఞత స్థుతులను చేయవాలని మిమ్మల్ని హెచ్చరించుతున్నానని దేవుని పరిశుద్ధుని పౌలు గారు చెప్తున్నాడు.
యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని
కాబట్టి లోకము గురించి మనం ప్రార్థన చేయాలి. అరణ్య ప్రదేశము లోకము ఒక సాదృశ్యంగా ఉంటుంది. అంతేకాదు, ఇంకో మాట ఉంది, ఇంకో మాట కూడా చూపిస్తున్నాను చూడండి. లూకా సువార్త 6:12.
దినములయందు ఆయన ప్రార్థన చేయుటకు
ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి
కొండకు వెళ్ళి దేవుని ప్రార్థించుటయందు రాత్రి గడిపెను.
రాత్రంతా గడిపెను. ప్రార్థన చేయుటకు కొండెక్కారు. కొండెక్కి రాత్రి అంతా ఏం చేశారండి? పెనుగులాడి ప్రార్థన చేశారు. అంటే ప్రభువారు మనకు ఏం నేర్పుతున్నారంటే, ఒక చోట ఏమో దేవుని దగ్గర గడిపారని ఉంది, ఒక చోట ఏమో గెత్సేమనే వనంలో మనందరూ కూడుకుని మీరు మెలకువగా ప్రార్థన చేయడం ఉంది, ఇంకొక చోట ఏమో పెందల కాడైనా లేచి ప్రార్థన చేయమని ఉంది. ఇక్కడైతే రాత్రంతయు పెనుగులాడి ప్రార్థన చేశారని ఉంది. పెనుగులాడి ప్రార్థన చేయాలి. యాకోబు గారు కూడా పెనుగులాడి, దేవుడు నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను వదలను. పెనుగులాడి ప్రార్థన చేయాలి. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయాలి. ఇక్కడ యేసు ప్రభు వారు చేసే పని ఏంటంటే పెనుగులాడుతున్నాడు. రాత్రంతా ప్రార్థన చేశారంట. ఉద్యోగాలకి వెళ్ళి వచ్చి రాత్రి అంతా ఎక్కడ చేస్తాడు? మనిషికి లోపల బాధ ఉందనుకోండి, అసలు పడుతుందండి, పడదు. ఎలాగైనా సరే మెలకువగా నిద్రపోయినా సరే మనసులో మెలకువగా ఉండి ప్రార్థన చేస్తాం. నిద్ర పట్టదు. ఒక విపత్తు, ఒక ఇంటిలో ఒక కష్టం వచ్చినప్పుడు నిద్ర పడుతుందండి?
నిద్ర పట్టదు. నువ్వు ఎంత కష్టపడిపోయినా, నీరసకెళ్ళిపోయినా ఏం జరుగుద్ది? అదే గుర్తొస్తూ ఉంటది. ప్రభువారు కూడా నా ప్రాణము నుండి నన్ను ఎవరన్నా రక్షిస్తారా అనేటువంటి బాధ కలిగి ఆయన కూడా ప్రార్థన చేశారు. కానీ ఆయన ప్రాణం పెట్టకపోతే మానవాళికి మోక్షం లేదు. కాబట్టి రాత్రంతా ప్రార్థన చేశారు దాని గురించి. 3 రోజులు లాజర్ గారు చనిపోయి సమాధి చేయబడ్డాడు. చనిపోయి సమాధి చేయబడితే తన సహోదరులు ఉన్నారు కదా, సహోదరులు మరియ గారు, మార్త గారు ప్రభువారి దగ్గరికి వచ్చి నా సహోదరుడు చనిపోయి అవుతుంది, నమ్మిన ఎడల మహిమ చూస్తా ఉన్నారు. మొత్తం మీద సమాధి దగ్గరికి వచ్చారు. సమాధి దగ్గరికి వచ్చి రాయిని తొలగించండి అన్నాడు. రాయి నువ్వు తొలగిపోతే తొలగిపోద్ది, కానీ దేవుడు చేసే పని దేవుడు చేయాలి, మనిషి చేసే పని మనిషి చేయాలి. దేవుడు ఉన్నాడని గాలిలో దీపం పెడితే ఆరిపోతుంది. దేవుడే చూస్తాడని చూడ్డు. దేవుడు చేసే పని దేవుడు చేస్తాడు, కనిపెట్టాల. మనిషి చేసే పని మనిషి చేయాలి. రాయి తొలగించండి అన్నాడు. రాయి తొలగిస్తే 4 రోజులు అయిపోయింది, 3 రోజులు అయిపోయింది, వాసన కొడతేమంటున్నారు వాళ్ళు. మీరు నమ్మిన యెడల నా మహిమను చూస్తారు. చనిపోయిన వానితో సహితము లాజరు ప్రేత వస్త్రాలతో వీళ్ళు రాయి తొలగించారు. ఏం జరిగింది అక్కడ? ప్రార్థన చేశారు ప్రభువారు. లాజర్ గారు ప్రేత వస్త్రాలతో లేచారు. అంటే ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నమ్ముట మన వంతైతే నమ్మేవారికి సమస్తమును సాధ్యం. ఇంకా చాలా ఉన్నాయి కానీ ప్రభు గారి యొక్క ప్రార్థన ఒకటి, కొండ ఎక్కి ఏకాంత ప్రార్థన చేశారు. 2, అరణ్య ప్రదేశమునకు వెళ్ళి ప్రార్థన చేశారు. 3, నేను గెత్సేమనే వనం దగ్గరికి వెళ్ళి మీరు శోధనలోకి ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నారు. 3, రాత్రంతయు దేవునితో గడిపారంట, పెనుగులాడారంట. ఇంకా లాస్ట్కి దేవుని చనిపోయిన వారితో సహితము లాజరుతో సహితము లేవనెత్తారు. అంటే దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. లాస్ట్లో దేవుణ్ణి ఎలాగైతే మహిమపరిచారో మీ కుమారుని కూడా మహిమపరిచే భాగ్యం దయచేయమని, నా గడియలు ఇంకా దగ్గర పడుతున్నాయి అని ఎంత చక్కగా ప్రార్థన చేశారండి. అలాంటి ప్రార్థన మనము కూడా చేయవలసి ఉన్నది. ఏంటంటే శోధన ఏ విధంగా రావచ్చు, ఆ శోధన తప్పించేటువంటి ప్రార్థన మనము చెయ్యాలి. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.